రాంచీ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియాను విజయం ఊరిస్తుంది. ఈ మ్యాచ్లో భారత్ మరో నూట యాభై రెండు పరుగులు చేస్తే మ్యాచ్తో పాటు సిరీస్ను సొంతం చేసుకుంటుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ క్రీజులో ఉండగా భారత్ చేతిలో ఇంకా పది వికెట్లు ఉన్నాయి. సెకండ్ ఇన్నింగ్స్లో నూట నలభై ఐదు పరుగులకే కుప్పకూలిన ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ లీడ్ కలుపుకుని టీమిండియాకు నూట తొంభై రెండు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అశ్విన్, కుల్దీప్ ధాటికి ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ పేకమేడలా కూలింది. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో జాక్ క్రాలే ఒక్కడే అర్ధ సెంచరీతో రాణించాడు. మిగతా ఆటగాళ్లంతా దారుణంగా విఫలమయ్యారు. బెయిర్స్టో, ఫోక్స్, డకెట్, రూట్ మాత్రమే రెండంకెల స్కోర్లు చేశారు. టీమిండియా తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. మూడో రోజు లంచ్కు ముందు భారత్ తొలి ఇన్నింగ్స్ కు తెరపడింది. చివర్లో కీలక ఇన్నింగ్స్ ఆడిన వికెట్ కీపర్ జురెల్ తొలి సెంచరీకి పది పరుగుల దూరంలో అవుట్ అయ్యాడు. ఏడు వికెట్లకు రెండు వందల పంతొమ్మిది పరుగుల స్కోరుతో మూడో రోజు ఇన్నింగ్స్ కొనసాగించిన భారత్ ఎనభై ఎనిమిది పరుగులు జోడించి మిగిలిన మూడు వికెట్లు కోల్పోయింది.